హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు శుభవార్త. ఇలా అరవై శాతం సబ్సిడీ పొందండి, ప్రస్తుతం దరఖాస్తు చేసుకోండి. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది సిమ్ యోజన సింపుల్గా పిఎం కుసుమ్ యోజన అంటారు. దీన్ని పునరుత్వంగా ఇందుకు శాఖ రెండు వేల పంతొమ్మిది మార్చిలో ప్రారంభించింది. దీని ద్వారా రైతులకు వ్యవసాయం కోసం సోలారు వ్యవసాయ పంపులు మరియు సబ్సిడీ ధరలకు పొందవచ్చు. ప్రతి రైతుకి కేంద్రం అరవై శాతం తగ్గింపు ఇస్తుంది. పంపు సెట్లు చేసుకోవడానికి, ట్యాబ్ పాపులు వేసుకోవడానికి కేంద్రం అరవై శాతం సబ్సిడీ మనీ ఇస్తుంది. మరో ముప్పై శాతాన్ని లోన్ రూపంలో పొందవచ్చు. ఈ లోన్ కేంద్రం ఇస్తుంది. మిగతా పది శాతం మనీ మాత్రం రైతు పెట్టుకోవాలి. ఈ పథకం లక్ష్యం ఏంటంటే పిఎం కుసుమ్ పథకం ప్రధ లక్ష్యం రైతులకు ఆధునిక టెక్నాలజీని అందుబాటులోకి తీసుకురావడమే. అలాగే వ్యవసాయ రంగానికి డిజిటలైజ్ చేయడం, సోలార్ పంపులు రైతులకు మరింత ప్రభావవంతమైన, పర్యావరణ అనుకూలమైన నీటిని పారుదల సౌకర్యాన్ని కల్పిస్తాయి. ఇవి సురక్షితమైన విద్యుత్ను ఉత్పత్తి చేయగలవు. అలాగే ఈ పంపు సెట్లు డీజిల్ నుండి పంపుల కంటే ఎక్కువ కరెంటు ఉత్పత్తి చేసే ఎనర్జీ పవర్ గ్రీన్ను కలిగి ఉంటాయి. ఇందువల్ల సోలార్ ప పవర్ ద్వారా రైతులకు పొందే అదనపు కరెంటును ప్రభుత్వానికి అమ్ముకోవచ్చు. దాన్ని స్వయంగా స్థానిక డిస్కామ్లు కొంటారు. ఈ పథకంకి ఉన్న మూడు భాగాలు ఏంటి? కుసుమ్ పథకంకి మూడు భాగాలు కలిగి ఉంటుంది. ఏ భాగం ఏ మొత్తం టెన్ జీవీ గ్రీన్ కండక్ట్ చేసిన స్టీల్ మౌంటెడ్ విక్రెట్ సౌర ప్లాంట్, ఇతర పునరుత్పాదక శక్తి ఆధారిత పవర్ ప్లాంట్ను ఇన్స్టాల్ చేస్తాయి. ఇంకో ప్లాంట్ పరిమాణం ఐదు వందల కేడబ్ల్యూ నుంచి రెండు ఎంవి వరకు ఉంటుంది. భాగం బి భాగం B seven point five H P వ్యక్తిగత సామర్థ్యం సెవెంటీన్ పాయింట్ ఫిఫ్టీ లక్షల విలువైన స్టాండ్ లోన్ సోలార్ పంపును ఇన్స్టాల్ చేస్తారు. సి భాగం సోలార్ టెన్ పది లక్షల గ్రీన్ నెట్ చేసిన వ్యవసాయ పంపులు సెవెన్ పాయింట్ ఫైవ్ హెచ్పి సాధ్యంతో ఆర్థిక సాయం పొందేలా చేస్తారు. ఈ పథకం కోసం ఎలా అప్లై చేసుకోవాలి? ఈ పథకం కోసం కేంద్ర ప్రభుత్వం రెండు వెబ్సైట్లు ఉన్నవి. మరొకటి వెబ్సైట్లు వచ్చేసి పిఎం కుసుమ స్కీమ్. ఈ వీటితో పాటు మరికొన్ని రాష్ట్రాల వీడి పోస్టల్ తెచ్చింది. అంటే తెలంగాణకు Kusuma Telangana gov in postal ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్కి ఆంధ్రప్రదేశ్ కోసం పోస్టల్ తెర తెరవలేదు. తెలంగాణ రైతులు P M Kusuma Telangana gov in apply చేసుకోవచ్చు. ఏపీ రైతులు మాత్రం కుసుమ మెనీర్ గౌట్ ఇన్ ఏపీ అని లోన్ చేసుకోవచ్చు. అలాగే హెల్ప్ లైన్ నెంబర్ వచ్చేసి one eight double zero one eight zero double three double three toll free నెంబర్కి కాల్ చేసి వివరాలు పూర్తిగా తెలుసుకోవచ్చు. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.